ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వయోవృద్ధ తల్లిదండ్రుల హక్కులను పరిరక్షించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. తమను పట్టించుకోని పిల్లలు లేదా వారసులపై తల్లిదండ్రులు చర్యలు తీసుకునే అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. రెండు వేల ఏడు senior citizens చట్టం ప్రకారం పిల్లలు తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే వారు రాసిచ్చిన ఆస్తిని వెనక్కి తీసుకునే హక్కును కల్పించనుంది. ఈ మార్గదర్శకాల ప్రకారం పిల్లల నిర్లక్ష్యం లేదా బాధ్యతారాహిత్యం కారణంగా ఇబ్బంది పడుతున్న తల్లిదండ్రులు ట్రిబ్యునల్లో అధికారిగా ఉన్న ఆర్డీఓకు సమర్పించవచ్చు. ఫిర్యాదు స్వీకరించిన అనంతరం ఆర్డీఓ విచారణ చేపట్టి తల్లిదండ్రుల ఆరోపణలపై న్యాయపరమైన పరిశీలన జరుపుతారు. ఇది వృద్ధుల హక్కులను కాపాడటంలో కీలక పాత్ర పోషించనుంది. విచారణలో పిల్లలు తమ బాధ్యతలను పక్కాగా నిర్వహించడం లేదని రుజువైతే ఆర్డీఓ తక్షణమే తల్లిదండ్రుల పక్షాన నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం ఆధారంగా సబ్ రిజిస్టార్లు తల్లిదండ్రులు రాసిచ్చిన ఆస్తి డాక్యుమెంట్లను రద్దు చేస్తారు. ఇది వృద్ధులకు న్యాయపరమైన భరోసాను కల్పించే ప్రయత్నంగా చెప్పవచ్చు. సభ్య సమాజ నిర్మాణంలో వృద్ధులను గౌరవించడం, వారికి మద్దతు ఇవ్వటం అత్యంత ముఖ్యమైనది. ఈ చర్య ద్వారా ప్రభుత్వం తల్లిదండ్రుల హక్కులను పునరుద్ధరించడమే కాకుండా వారి సురక్షిత జీవితానికి కృషి చేస్తున్నట్లు స్పష్టమవుతోంది. ఇది సీనియర్ సిటిజన్స్కు న్యాయం అందించడంలో ముందడుగుగా నిలుస్తోంది. ఈ నిర్ణయం వల్ల పిల్లలు తమ తల్లిదండ్రుల పట్ల బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం పెరుగుతుందని అధికారులు భావిస్తున్నారు. తల్లిదండ్రులు తమ ఆస్తిని పిల్లల పేరు మీద రాసిచ్చే ముందు మంచి ఆలోచన చేయాలని, అవసరమైతే న్యాయ సలహా తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈ చట్టం అమలు వృద్ధుల భద్రతకు మంచి కవచంగా నిలుస్తుందని భావిస్తున్నారు.